Hello guys, welcome back to the another video. Guys, మీరు చూసిరుగా నిన్నటి వీడియో అయితే, వ్లాగ్ అయితే మస్తు చాలా అంటే చాలా రిస్క్ తీసుకొని వర్క్ చేసినాము నైట్ వేసి.
నేను దొరుకుతాను పాటిల్
చూసేద్దాం ఒకసారి, ఇప్పుడు మీకు ఫ్రంట్ చూపిస్తా. చలో గాయస్ చూడండి, నైట్ అవుట్ మొత్తం చేసినాము. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. వర్క్ అయితే ఫినిషెడ్. చూడండి గాయస్, చొక్క ఎండ పడుతుంది. డీజే కూడా పెట్టేసినాం. డాడీ పిల్లలు మీరు ఎక్కడైనా ఉండండి ఓకేనా? నేను డాడీ కిరాయి అవుతుంది ఓకేనా? కమ్మర్పల్లి కోనందరు ముడతాడు ఓకేనా?
మాకు మాకు
మూ డాడీ మూడు ఫ్రిడ్జ్లు కిరాయి హైలైట్.
చిలుకలు చిలుకలు.
ఆ చిలిక కొనిస్తా కానీ ఓకే గైస్, చలో మనమైతే ఇక వెళ్ళిపోము ఓకేనా? చలో గైస్, ఇంకా స్నానం కూడా చేయాలి. పెళ్లి పందిరి వేసేటానికి ఈ టైం అయింది. ఇక కిరాయి వచ్చింది ఎమర్జెన్సీ. ఫ్రిడ్జ్లు లోడేసుకొని రావాలంట. సో భీమగారు వెళ్తున్నా. నవీనాడికి ఫోన్ చేసిన వస్తా అన్నాడు. అందువల్ల అయితే పోదాం ఓకేనా? అంటే మంచిగా ఏమన్నా టిఫిన్ అన్నా లేకుంటే మంచిగా బూస్ట్ అన్నా లేకుంటే బాదం మిల్క్ అయినా కూడా తాగుతాం ఓకేనా? చలో ఇలా పెళ్ళికనైతే మనోడు నవీనే ఉన్నాడు. ఈయనైతే వదులుకపోతున్నా. ఫ్లెక్సీ ఉంది కదా, దానికైతే మనోడు బండి పెట్టిండు. ఏమైరా బాపు ఏ ఎత్తున్నావు? జల్దిరా జల్దిరా జల్ది పోతుందా. ఒకటి ఒకటి కోడందరూ ఒకటి బస్సు రెండు కిలోలు కొట్టుదాం ఓకేనా? జల్దీ ఓకే. చలో గాయస్, చలో భీమ్గాల్. మనోడు ఇప్పుడే అట్లక్కడికి వెళ్ళి వచ్చిండు కదా, ఎక్కించుకొచ్చిన కదా, శివ శివాలు ఎత్తుందట. సో ఇక్కడ బాబానగర్ దగ్గరనైతే బయట చూడండి గాయస్, మోటార్ వస్తుంది కదా, అక్కడ కడుక్కోనికి అయితే వెళ్ళిండు కాలు చేతులు. ఎట్టకేలకైతే సీజన్ అయిపోయింది గాయస్, సక్సెస్ఫుల్. ఓకే చలో సీదా భీమ్గా వెళ్ళిపోం. సో ఏసీ ఎక్కిచ్చేసారు కంప్రెసర్, అట్లనే ఫ్రిడ్జ్ ఎక్కిస్తారు. చెప్పినా కదా first trip Basheerabad, second trip కొండ. చూడండి వైన్స్ వైన్స్ ఫ్రిడ్జ్లు ట్రాన్స్పోర్టేషన్ కొత్త ఉన్నాడ పాత కొత్త కొన్నారని చెప్పి పాత సపరేట్ వైన్స్లకు పంపిస్తారు. చలో వెళ్ళిపోము ఓకేనా? చలో గైస్ ఇప్పుడే ఫ్రిడ్జ్ ఎక్కించుకున్నాం. ఫస్ట్ బషీరాబాద్ పోమన్నారు. సో బషీరాబాద్ ఇచ్చేసి మళ్ళీ బెంగాల్ వచ్చి మళ్ళీ కూడా ఎక్కించుకొని కొందరు వెళ్ళిపోవాలి. ఇది నడుస్తుంది ఇక, ఇది అయిపోయినాక మళ్ళీ వేరే చేద్దాం ఓకేనా? ఇదైతే నడిపిద్దాం ఇక. చలో సో ఇప్పుడు వచ్చేసినాము ఇక్కడ బషీరాబాద్లో. లై ఇది అంతా కచ్చర ఉంది, లోపలికి ఎక్కుతలేవు. సో సాప్ చేస్తారట, ఇంత వస్తారట. లైసెన్స్ వాయించింది. ఐదు రూమ్లు చూడండి గాయస్. అయితే నేను కోనందరన్నా కానీ కొందరట మూడు ఫ్రిడ్జ్లు ఉన్నాయి, మూడు ట్రిప్పులు డైరెక్ట్ ఇక్కడికే బషీరాబాద్కి. ఒకటి రెండు మూడు మూడు రూమ్లలో పెట్టేసేయాలి, మూడు ఫ్రిడ్జ్లు పెద్ద పెద్దవి. ఓకే గాయస్, ఆటోమేటిక్గా నడుస్తూనే ఉంటాయి. ఆల్రెడీ ఒక ట్రిప్ చూపించినా కదా, సేమ్ ఏం లేదు, దాన్ని దించేసేయాలి. అక్కడ చూసిరుగా సేమ్ దాని లెక్కనే మూడు అయిపోతాయి. ఇక దాని తర్వాత ఇంకేమైనా ఉంటే చూసేద్దాం ఓకేనా. మన వాళ్ళు అయితే నవీన్ అయితే సినిమా కోమంటుండు, డాడీ ఏమంటావు మూవీ కోమద్దు ఎలా? సరే చూద్దాం ఓకేనా. చలో స్టార్ట్ ట్రాంగ్ సాప్ చేయించారు, ఆయన రిస్క్ తోటి ఎక్కించినాం చూడండి. అబ్బా ఇటువంటి కొన్ని కొన్ని కిరాయిలు డేంజర్ ఉంటాయి చూడండి గైస్. టైర్ మొత్తం తిరిగింది. ఇక తెలితే గైస్ కిరాయి అన్నప్పుడు కామన్. ఓకే గైస్ చలో దించేసి వెళ్ళిపోము ఓకేనా. ఇంకో మూడు ట్రిప్పులు ఇక్కడికి రావాలి ఇక. ఇక ఇంకా రెండు ట్రిప్పులు తీయాలి, తీయకుండా నడుస్తుంది, ఎందుకంటే కామన్ ఇవే కామన్, చూసినా కూడా బోర్ అనిపిస్తుంది ఓకేనా. ఇక కిరాయిల తర్వాత ఇంకేమైనా ఉంటే చేసేద్దాం ఓకేనా. చలో సో దగ్గర దగ్గర అది నాలుగు కింట ఉన్నది. అమ్మ సెంచురీ చింతపండు అయింది, హెవీ రిస్క్ అయిపోయింది. నాకు తెలిసి నేను టాటా కొన్న సంది ఫస్ట్ కిరాయి ఇంత పెద్ద హెవీ రిస్క్ తీసుకోవడం. ఓకే ఇట్లా మూడు మూడు ఇంకా రెండు ఫ్రిడ్జ్లు తీసుకురావాలి. అయిపోయాక చూద్దాం ఏమైనా ఉంటే ఓకేనా. చలో వచ్చినాము చూడండి, మళ్ళీ రెండు ఫ్రిడ్జ్ తీసుకుని వచ్చినాం. ఇంకో ట్రిప్ ఉంది ముంగట. వెయిట్కి ఫోర్సింగ్కి ఫ్యాన్ చాలా అయింది, అంతా వేడైపోతుంది ఇంజన్, ఎందుకంటే బాగా లొందుంది అక్కడ. ఓకే దించేసి మనము అన్నం తిని ఇంకో ట్రిప్కి వెళ్ళిపోయాము ఓకేనా. చలో గైస్ కిరాయి అయితే అయిపోయినాయి. ఇంటికి వచ్చే టైంకి మళ్ళీ ఒకటి కొనంద టు డబాపేట మంది సంచులు షిఫ్టింగ్ ఉన్నది. సో అది కూడా పోవాలనుకుంటున్నా. అన్నం తిని అటు వెళ్ళిపోవాలి. చెప్పిన ఒక ఇరవై నిమిషాలు పడుతుందని కస్టమర్ సరే అన్నాడు. తిని వెళ్ళిపోము ఓకేనా, దబాపేట కిరాయి ఓకేనా. చలో ఇప్పుడు తిని మన సొసైటీకి అయితే వెహికల్ తెచ్చిన బ్రదర్స్ అయితే సంచులు ఎక్కేసారు, ఇరవై సంచులట. దబాపేట దించేసి ఇంటికి వద్దాం, వచ్చినాక ఫ్రెష్ అవ్వదాం. దగ్గర దగ్గర మారి నుంచి ఇప్పటిదాకా స్నానం చేయలేను, అంతా బీద అయిపోయింది. ఓకే సంచులు అయితే ఎక్కించుకుంటూ చూద్దాం ఓకేనా. సంచులు అయితే ఎక్కిచ్చేసారు, మనం కొంచెం సెట్ చేసినాం లోపల. డైరెక్ట్ దానిపై పోయి అన్లోడ్ చేసేద్దాం ఓకేనా. బాగా జాంకాయ ఇచ్చింది ఇప్పుడే, తీయవునా తిన్నాం. చలో చలో.
గాయస్ ఇక్కడ మెండర్ ఫంక్షన్ పక్కకి ఉంది ఇల్లు. ఇక్కడికైతే వచ్చేసిన అన్లోడ్ చేస్తారు. ఓకే గైస్, ఇక మనమైతే మన సంచి అన్లోడ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. ఓకేనా, చలో గాయస్. అట్లా ఎట్లయితే లోడ్ అయితే కాలేసారు. చలో సారీ మెండర్ అన్న దమనపేట చూడండి, దమనపేట చెరువు కొంచెం హెల్ప్ చేసిన పట్నానికి దమ్కొస్తుంది. ఓ గైస్ పొద్దున్న స్నానం చేయాలి, పోయి స్నానం చేద్దాం. ఓకేనా, చలో గైస్. ఇప్పుడు ఇంటికి వచ్చి స్నానం చేసిన, మొత్తం పానమంతా కూడుకుడు ఉన్నది, అందుకే గరంలతోటి చేసిన కొంచెం ఎచ్చ అనిపిస్తుంది. ఇప్పుడే గరం గరం చాయ్ పెట్టుకున్నా, తాగుదాం. బా నిజంగా గైస్ వర్క్ బాగా అయిపోయింది. సీజన్ ఎండింగ్ డే వల్ల రేపటి నుంచి తొంభై రోజులు ఏం లేవు. ఓకే గైస్, మా వదిన వాళ్ళు అయితే బలికి వస్తారు వల్ల ఇన్వైట్ వచ్చింది. ఇక అక్కడికి పోయి మంచిగా భోజనం టైంకి వెళ్ళి తిని వచ్చేద్దాం. ఓకేనా. ఈవెంట్ కూడా అయిపోయింది, డీజే కూడా అయిపోయిందట. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. మనకు సిక్స్ నుంచి లెవెన్ దాకా మళ్ళీ నైట్ షో మాట్లాడినా. చూద్దాం, వీలైతే అక్కడికి వెళ్దాం, లేకుంటే ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి బలి కాబట్టి ఇక్కడికి వెళ్దాం. చూద్దాం ఎడైతే అటు వెళ్ళి ఇట్లా బ్లాగ్ తీస్తాం కాబట్టి అట్లా నడుస్తుంది. ఓకేనా గాయస్, ఇప్పుడే ఇగో మా ఈవెంట్ ఇక్కడికి వచ్చేసినాం బలి కాడికి.
మనకి ఇబ్బంది కాదు.
సో లోపలికి వెళ్ళిపోదాం. మరి ఏం చేస్తారు మన వాళ్ళు, రావులు కూడా వచ్చిండు. చలో చలో చలో. ఏ నమస్తే దెబ్బలు కాకా.
గంగనసయ్య
కాదు పేరు బలే పెట్టిరేమే ఆనే, నీ పేరు బలే పెట్టారు.
గంగనసయ్య మామూలు బాగా ఫేమస్.
డాడీ కుక్క పిల్లలు, క్యూట్ పిల్లలు.
ఇలా ఈ నీళ్ళ నీళ్ళు కదా.
గాయస్ బలైతే వస్తారు. డాడీ వేరే ఉంది రో. డాడీ ఇట్రా, మంచి రూల్ మంచిగా నెంబర్ ఎక్కుతారే. ఓ గైస్ ఇక కూర అయితే కొడుతురు కదా, ఇక మంచిగా బుక్కెడు అన్ని బుక్కెడు తిన్నాక మాట్లాడదాం. ఓకేనా గాయస్, వంటలు అయితే రెడీ అయిపోయినాయి, ఇక రెడీ పెట్టేస్తారు. ఇక మనం బుక్కెడు వేద్దాం. ఇక రా తిన్నా నువ్వు. ఏయ్ తిన్నా తమల పాకు.
ఐదారుగురు గంట ఊకుంటున్నా.
ఓకే గాయస్ తిన్నాం ఇక.
ఐదుగురు అంచాన కూర్చోన్నట.
ఓళ్ళు ఇది కూడా పోసింది పొట్టి పుడికాయ.
పిలుచుకో
ఇట్రా ఏడుందే
నాని అత్తమ్మ అన్నం తింటుంది.
పెద్దమ్మ? చిన్న బింది, చిన్న బిందె.
చిన్న బిందె లేదు మాకు.
అమ్మ చెంచ కిందకి
మరి ఒక్కొక్కడు ఆడుకున్నాడు, మరి ఒక్కడు ఎందుకు పోతున్నావు? నాడు అట్లా నాడు గ్యాంగ్ లాగా నాడు అన్న కూర కుక్క అవుతుంది, కుక్క అవుతుంది ఒకడు.
ఫోన్ మళ్ళా కొడతా.
ఏంగా పలకడు మరి నాడు నాడు గలపడు నాడు. గాయస్ గాయస్ ఇప్పుడే గొడవలు తిన్నాం.
ఇక దేవత డ్రమ్ము తెచ్చి రంగు చెప్పిండు, డ్రమ్ము తెచ్చి ఇస్తాను మనది.
మరి గరం గరం మీద కాలు కాలుంది కదా డాడీ. గాయస్ చూడండి.
ఏ పోడా.
ఓకే అన్నం అయితే తిన్నాం ఓకేనా? గుడాలు అన్నం ఓకేనా?
కుప్పలు ఎక్కెట్లే.
చలో
ఏసుడు కాదు, డ్రమ్ము తెచ్చిచ్చిపోను.
సర్చిలో అయితే మంచిగా తింటున్నాం ఇక.
డ్రమ్ము తెచ్చిద్దు అంటే ఇక అందులో వేస్తే ఆ రోహిత్ కూడా వస్తే పోసుకోపోతాడు మరి.
ఓకే గాయస్ ఇప్పుడు తిని వచ్చేసినాం. వచ్చేసరికి అయితే టైం నైన్ థర్టీ అవుతుంది. ఓకే ఇక ఫుల్ టైర్డ్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయినాయి. అలా ఇంతటితో ఎండ్ చేస్తున్నా గాయస్. మంచిగా చక్కగా వండుకొని మళ్ళీ పొద్దున లేద్దాం. ఓకే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. So the next video, bye.